మద్యం పని అంటే అతను లూటీ చేశాడు. అంటే ఒకటి కాదులేండి లూటీ, ఒక వ్యవస్థ లూటీ చేశాడు అంటానికి లేదు. మద్యం మీద, మైనింగ్ మీద, మట్టి మీద, వ్యవస్థలు అన్నిటి మీద ఎంత తినేయాలో అంత తినేశాడండి. ఇప్పుడు 26 జిల్లాల్లో 26 ప్యాలెస్లు కట్టి ఒక్కొక్క దానికి 350 కోట్లు ఖర్చు పెట్టి ఉన్నాయి. తుది చివరి దశలో ఉన్నాయి. ఆ చివరి దశలో అయితే కూటమి ప్రభుత్వం వచ్చింది ఏంటి చివరి దశలో ఉండగా. కానీ అంత డబ్బు 26 ప్యాలెస్ 350 ఇంటూ కొడితే ఆ మామూలుగా ఋషికొండ తెలుసు కదా, ఇక 600 కోట్లు అయిపోయింది. ఈ డబ్బంతా ప్రజల మీద, అభివృద్ధి మీద, రోడ్ల మీద పెట్టుంటే ప్రజలు ఎలా సురక్షితంగా సుభిక్షంగా ఉండేవాళ్ళు అండి. అది పోయి ఇతను ప్యాలెస్ల మీద, ఇతను రాజభోగాల మీద, ఇతను రాజ్యాంగాన్ని రాజులాగా చేసుకుని వచ్చాడే తప్ప ప్రజల్ని పరిపాలించాలని రాలేదండి అతను. సైకో కానీ ఇప్పుడు ఇంకోటి మీకు ఇంకోటి చివరిలో చెప్తున్నా, అది ప్రభుత్వ అధికారులు ని కూడా ఐఏఎస్ ఐపీఎస్ని కూడా తీసుకొచ్చి లోపలే చంద్రబాబు నాయుడు తిట్టమని చెప్పి కూడా చెప్పిన సందర్భాలు ఉన్నాయండి మీటింగ్లో. అది ప్రజలు గమనించండి. అప్పుడు అలాగానే అధికారులు అన్నాడు, మామూలు ఐఏఎస్ ఐపీఎస్లైనా చంద్రబాబు నాయుడు ఐఏఎస్ ఐపీఎస్లు ఎవరైనా సరే జీవితంలో 15 సంవత్సరాలు 14 సంవత్సరాలు ముఖ్యమంత్రి చేసిన, 15 సంవత్సరాలు ప్రతిపక్షం ఉన్నా మళ్ళీ నాలుగోసారి ముఖ్యమంత్రి అయినా కూడా ఐఏఎస్ ఐపీఎస్లకి మచ్చలేని ఐఏఎస్ ఐపీఎస్లు ఉన్నారు. కానీ ఈ సైకో ప్రభుత్వంలో అప్పుడు కానీ రాజశేఖర రెడ్డి పరిపాలనలో కానీ వీళ్ళ పరిపాలనలో కానీ జైలుకి వెళ్ళిన దాఖలాలు వీళ్ళకే ఉన్నాయి. ఇప్పుడైనా అధికారులారా, మీరు గవర్నమెంట్ ఉద్యోగస్తులకి ఒకటే హెచ్చరిస్తున్నా, మీరు ఏ ప్రభుత్వం ఉన్నా సరే మీరు చట్టపరంగానే చెయ్యండి. చట్టపరాన్ని అధిగమించి వెళ్తే మీరే జైలుకి వెళ్తారు. ఇప్పుడు చంద్రబాబు నాయుడు ఉన్న హయాంలో ఒక్కళ్ళు కూడా జైలుకి వెళ్ళిన దాఖలాలు లేవు. ఐఏఎస్ కానీ ఐపీఎస్ కానీ గవర్నమెంట్ ఎంప్లాయీస్ ఎన్జిఓలు కానీ. ఇది చరిత్ర రాసుకోండి మీరు. అది అంటే 10 మందికి అన్నం పెట్టేది కదండి, అది మంచేగా, చెడు కాదుగా. నువ్వు అన్న క్యాంటీన్ ఎవరన్నా పెడుతుంటే అన్నం తీసుకెళ్ళి మురికి గుంటలో పడేసినోడు నువ్వు. నీ చరిత్ర. అన్నం పెట్టేవాడు కాదు నువ్వు, గడ్డి పెట్టేవాడు నువ్వు, సైకో. ఇక మంచి అతనికి మంచి పనికి రాదండి, చెడు చెప్పండి సైకోకి. చెడుకి చెడు మార్గానికి దారి సైకోకి. సైకోనే చెడు, చెడుకే అతను ప్రాధాన్యత, మంచికి ప్రాధాన్యత లేదు ఆయన దగ్గర, ఈ సైకో దగ్గర. అందుకని మీరు అందరూ ఒకటే, ఈ ఆంధ్రప్రదేశ్ 5 కోట్లు రెండో ఆంధ్రప్రదేశ్లో మన తెలుగు వాళ్ళు అందరూ కూడా ఈ సైకో గురించి అర్థం చేసుకున్నారు. ప్రపంచం మొత్తం అర్థం చేసేసుకున్నారు ఇప్పుడు ఈ లడ్డు గురించి. ప్రపంచం మొత్తం అర్థమైపోయింది. ఇంకా సైకో గురించి ఎంత మనం అతన్ని ఎంత తొందరగా ఇవన్నిటికీ స్క్రిప్ట్ అన్నిటికీ సకల శాఖ సజ్జలగాడికి వేయట్లేదండి. ఆ సజ్జలగాడికి వేసేస్తే ఇంకా స్క్రిప్ట్లన్నీ ఇప్పుడు ఆడే తయారు చేస్తున్నాడు స్క్రిప్ట్. ఇంకోటి, సోషల్ మీడియాలో వాళ్ళు దుష్ప్రచారాలు ఎక్కువ చేస్తున్నారు. కూటమి ప్రభుత్వం ఒకటే అంటున్నాం, ఎవడు దుష్ప్రచారం పెట్టాడో వాడిని తీసుకొచ్చి లోపలేసి, వాళ్ళైతే టీడీపీ వాళ్ళని బొక్కలు ఎరిగి బొక్కలు వేశారు. మీరు ఆ పని చేయవద్దు, కానీ చట్టపరంగా తీసేసుకోండి. అతను సోషల్ మీడియాలో విరుద్ధంగా పెట్టాడు, అతను తీసుకొచ్చి అతను కావాల్సిన శిక్ష వేసేయండి చట్టపరంగా. కొట్టాలి గిట్టాలి మేము అంటలా, వాళ్ళ ప్రభుత్వంలో చేయాలని మనం అంటలా, కానీ నీతి నిజాయితీగా చట్టపరంగా తీసుకోండి చర్యలు. సోషల్ మీడియా తప్పు ప్రచారం నేనైనా సరే పెట్టాను అంటే చట్టపరంగా తీసుకోండి, దానికి అంగీకరిస్తాం. అంతకుముందు ఏదైనా మాట్లాడాలంటే సైకో ప్రభుత్వంలో ఉత్సాహపడేది ఒకళ్ళకి. మీరు కూటమి ప్రభుత్వం వచ్చినాక వాళ్ళు అంత విచ్చలవిడిగా వదిలేశారు. ఇంకా సోషల్ మీడియాలో విచ్చలవిడిగా పెడుతుంటే నీతి నిజాయితీగా పెట్టండి. ప్రభుత్వం తేడా చేసింది, ఇది చేసింది, దీని మూలన ఇలాగని మీరు చెప్పండి. ప్రభుత్వం కూడా కళ్ళు తెరిచి చూసిద్ది, దాన్ని ఆదర్శంగా తీసుకుంటుంది.